నవనారసింహ క్షేత్రాలలో ఒకటిగా చెప్పబడే శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వారు వెలసిన క్షేత్రం మన పెంచలకోన. ఈ క్షేత్రం మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెల్లూరు జిల్లా అలాగే రాపూరు మండలంలో ఉంది. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ అర్థమవుతాయి. ఇక్కడ స్వామివారు లక్ష్మీ నరసింహస్వామిగా స్వయంభుగా వెలిశారు. ఇక్కడ స్థల పురాణం ప్రకారము నరసింహస్వామి హిరణ్యకశిపుని చంపిన తర్వాత కోపంతో అక్కడున్న అడవుల్లో సంచరిస్తూ ఉంటారు. అప్పుడు ఎవరు ఆ కోపాన్ని తగ్గించడానికి ముందుకు రాలేకపోతే అమ్మవారే చెంచులక్ష్మిగా వచ్చి స్వామివారి కోపాన్ని తగ్గిస్తారు. ఇక్కడ మనకి ఇంకొక కథ కూడా ప్రచారంలో ఉంది. అక్కడ అడవిలో గొర్రెలు కాసుకుంటున్న ఒక అతనికి స్వామివారు కనిపించి ఊర్లోకి వెళ్ళి ప్రజల్ని తీసుకురావాలని, వెళ్ళేటప్పుడు వెనక్కి తిరిగి చూడొద్దని చెప్పారని చెప్తారు. ఆ గొర్రెల కాపరి వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి చూడడం వలన అక్కడే శిలారూపంలో వెలిశాడని చెప్తూ ఉంటారు. ఈ క్షేత్రం మనకి కొండలతో చెట్లతో కూడి ఉంటుంది. ఈ పెంచలకోన మనకి స్వయంభూ క్షేత్రం. పెంచలకోనలో మనకి నరసింహ జయంతి అలాగే బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఏదైనా ఒక క్షేత్రానికి వెళ్ళినప్పుడు నిద్ర చేయాలి అని చెప్తూ ఉంటారు. చాలామంది భక్తులు పెంచలకోనకు వచ్చి ఇక్కడ ఒకరోజు రాత్రి నిద్ర చేసి వెళ్తూ ఉంటారు. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. మేము వెళ్ళినప్పుడు కూడా వర్షం పడుతూ ఉండింది. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ పిల్లలు లేని వారు ఈ చెట్టుకి ఉయ్యాలలాగా కడుతూ ఉంటారు. ఇలా కట్టడం వలన వాళ్ళకి సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. అలాగే ఇక్కడ స్వామివారి వస్త్రాలు కూడా అమ్ముతూ ఉంటారు. మేము వెళ్ళినప్పుడు షాప్ అయితే క్లోజ్ చేసి ఉన్నారు. అలాగే ఇక్కడ వివాహాలు కూడా జరుగుతూ ఉంటాయి. నెల్లూరు జిల్లా ప్రాంత ప్రజలు లక్ష్మీ నరసింహస్వామిని పెంచల స్వామి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ చాలామంది వివాహాలు, పుట్టెంటుకలు కూడా తీసుకుంటూ ఉంటారు. సహస్ర దీపాలంకరణ మండపం కూడా ఉంది. ఇక్కడ అన్నదాన సత్రములు, వసతి గృహాలు అందుబాటులో ఉన్నాయి. వివిధ వర్గాల కళ్యాణ మండపాలు కూడా ఉన్నాయి. స్వామివారి ఉద్యానవనము చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. వర్షాకాలంలో ఇక్కడ ఉన్న జలపాతాలు అందరినీ ఆకట్టుకుంటాయి. ఎక్కువ మంది వాటర్ ఫాల్స్ కోసం వస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ గుండాలు కూడా ఉన్నాయని చెప్తూ ఉంటారు. గుడి నుంచి కొంచెం దూరంలో రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు స్కూల్ వాళ్ళు ఇక్కడికి టూర్ లాగా తీసుకుని వెళ్ళేవాళ్ళు. నేను కూడా వెళ్ళాను. ఇక్కడ కోనేరులో నా రెండు పిలకలు వేసుకొని చిన్నప్పుడు ఫోటో నాకు చాలా జ్ఞాపకంగా ఉంది. ఇంకా మీరు కూడా నవనారసింహ క్షేత్రాలలో ఒకటైన ఈ పెంచలకోన దర్శించుకొని ఆ నరసింహస్వామి అనుగ్రహం మీకు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రష్ తక్కువగా ఉన్నప్పుడు వెళ్ళాలి అనుకుంటే వీక్ డేస్లో వెళ్ళడం ఉత్తమం. మీరు కూడా స్వామివారిని దర్శించుకొని పూర్తి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. పునర్దర్శన ప్రాప్తిరస్తు. మేము రిటర్న్ వెళ్ళేటప్పుడైతే ఫుల్ వర్షం వచ్చి తడిచిపోయాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి.